AP BC సంక్షేమ శాఖ మంత్రి సవిత భర్త వెంకటేశ్వరరావు ఓ వర్గం వారిని చంపేస్తానంటూ ఓపెన్ గా వార్నింగ్ ఇవ్వడం తీవ్ర సంచలనంగా మారింది. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో ఓ ప్రార్థనా మందిరం కమిటీని సంబంధించిన స్థలంలో పలువురు వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ దుకాణం పెట్టుకున్న నయాజ్ అనే వ్యక్తి రియాజ్కు స్థలం ఇచ్చి ముంబై వెళ్లిపోయాడు. ఇటీవల పెనుగొండకు తిరిగి వచ్చిన నయాజ్ స్థలం వెనక్కి ఇవ్వాలని కోరడంతో రియాజ్ నిరాకరించి మంత్రి భర్త వెంకటేశ్వరరావును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే మంత్రి భర్త సీన్లోకి వచ్చారు. షాపును మరింత విస్తరించే క్రమంలో వెనుక ఉన్న శ్మశాన వాటికను రియాజ్ కబ్జా చేస్తుండగా కమిటీ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేసి షాపునకు తాళాలు వేశారు. దీంతో మంత్రి సవిత భర్త వెంకటేశ్వరరావు కలగ చేసుకుని తాళాలు పగలగొట్టి తీవ్ర పదజాలంతో దూషించాడు. ఎవరైనా అడ్డొస్తే బాడీలు కనపడకుండా పోతాయంటూ బెదిరించారు. ఇలా మంత్రి భర్త పబ్లిక్ గా వార్నింగ్ ఇవ్వడం చర్చగా మారింది.
వాడు రాకూడదు. జామియా మసీద్ ఖబ్రస్థానికి సంబంధించిన స్థలంలో అక్రమంగా ఉన్న షాపు కాకుండా ఇంకా వెడల్పు చేసుకుంటే ముందర ఒక షాపు కానీ పక్కన షాపు ఉంది, మంగళ అంజన్న అనే షాపు, ఆయన షాప్ వెనుకలు కూడా ఆక్రమించుకుంటున్నాడు. వితౌట్ పర్మిషన్, మసీద్ వారి పర్మిషన్ కానీ మున్సిపల్ వారి పర్మిషన్ కానీ వక్ఫ్ బోర్డు వారి పర్మిషన్ లేకోకుండా షాప్ నిర్మించుకుంటున్నాడు. జామియా మసీద్ కమిటీ వారు అయితే ఎవరైతే ఉన్నారో ఆ కమిటీ వారు వచ్చి దాన్ని ఆపినందుకు అతను లేదు నేను చేసుకుంటాను, మీరేం మీ చేతనైంది మీరు చేసుకుని అంటే మళ్ళా వచ్చి కమిటీ సభ్యులందరూ కలిసి అతని షాప్కు బీగం వేస్తే అదే షాప్ బీగం పగలగొట్టి రౌడీజం చేసినాడు. ఆ రోజు వచ్చి అతను కూడా రియాజు. ఇప్పుడు కూడా వక్ఫ్ బోర్డు ద్వారా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ఈరోజు పేపర్ కూడా ఇచ్చినారు, అక్రమ కట్టడాలను వెంటనే ఆపండి, పెనుగొండ తహసీల్దారు, కమిషనర్, సీఏలకు ఆదేశాలు జారీ చేసి స్పందించిన వక్ఫ్ బోర్డు.
2 రోజుల కింద జరిగిన సంఘటనలో టీడీపీ కొంతమంది కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ మీద నిందలేస్తున్నారు. మాకు కానీ పార్టీ నాయకులకు కానీ ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. దీంట్లో ఇన్వాల్వ్ అని కాలేదు. ఇంతకు ముందుగానే చాలా ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చినారు, అయినా కానీ మైనార్టీల దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు. శ్మశానంలో దాంట్లో కానీ మసీదుల్లో దర్గాల్లో యా దాంట్లోకి రాలేదు. మీరు కమిటీ ఉంది, దాంట్లో మీరు మాట్లాడుకోండి అని చెప్పేవాళ్ళు అంతవరకే. కానీ ఇట్లా రోడ్ల మీదకి వచ్చి మీ మైనార్టీలందరికీ శవాలు లేస్తాయి, బాడీలు లేకుండా చేస్తాము అని చెప్పడము ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇంతకుముందు ఇలాంటివి సంఘటనలు మరి జరగకుండా చూసుకుంటారని మేము సవితమ్మ గారిని.